ఎంతైనా అమ్మా నాన్నల అవసరం అందరికీ ఉంటుంది కదా. పిల్లలకి భయమేసినప్పుడు అందరికన్నా ముందు అమ్మని పిలుస్తారు. అదే వాళ్లకేమైనా సహాయం అవసరమైనప్పుడు తండ్రి దగ్గరకు వెళ్తారు. అంటుంటారు కదా, దేవుడు అన్ని చోట్ల ఉండలేడు కాబట్టి ఆయనకి బదులుగా అమ్మానాన్నలను సృష్టించాడని. అమ్మానాన్నలు తమ బిడ్డల్ని అదే విధంగా రక్షించుకుంటారు. ఏ విధంగా భగవంతుడు భక్తుల్ని రక్షిస్తాడో. పిల్లలకైతే వాళ్ల ప్రపంచమంతా తల్లిదండ్రులే అవుతారు. దేవతలు వినాయకుణ్ణి విశ్వ ప్రదక్షిణలు చేసి రమ్మన్నప్పుడు అప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రులు శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. యావత్ జగతి వారి ఇరువురిలోనే ఐక్యమై ఉంటుంది కాబట్టి.